హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక అక్రమ సంబంధంలో ప్రేమ ఉంటుందా అనే దాని గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు ఎవరికైనా సరే ఇబ్బందిగా అనిపించి ఉంటే క్షమించండి. సో మీరు నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకుని అందులో నా I D Raji double one double two at the rate of C M four అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, సో మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి అనుకుంటే కనుక మంచి మంచి స్టోరీస్ అనేవి వస్తూ ఉంటాయి టెలిగ్రామ్లో. స్టోరీస్ వినాలనుకుంటే కనుక సబ్స్క్రిప్షన్ తీసుకోండి. యూస్ఫుల్ స్టోరీస్, ఎంజాయ్ స్టోరీస్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఎంజాయ్ స్టోరీస్ తీసుకుంటే కనుక మీకు మంచి హెల్త్ అంటే మంచిగా సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా స్టోరీస్ అనేవి నేను అక్కడ షేర్ చేయడం జరుగుతూ ఉంటుంది. తీసుకున్న వాళ్ళు కాల్ మీ ఫర్లో కాల్ చేసి నాకు మీ ఐడి చెప్తే కనుక నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఫర్ మంత్కి టెన్ వీడియోస్ అనేవి నేను షేర్ చేస్తాను అనమాట. ఒక్కొక్క వీడియో అనేది ఎయిటీన్ మినిట్స్, నైన్టీన్ మినిట్స్, ఒక్కొక్క వీడియో ట్వంటీ మినిట్స్ కూడా ఉంటుందన్నమాట. మంచిగా సాటిస్ఫై అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్లో ఉంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే ఇప్పుడు రిలేషన్స్ పెట్టుకోవడానికి కారణాలు ఏంటి, ఎందుకు అలా అయిపోతూ ఉన్నారు అనేది నేను ఇంతకుముందు వీడియోస్లోనే మీకు షేర్ చేశాను. కానీ ఏంటంటే అలా షేర్ చేసినా సరే అసలు నిజంగా ప్రేమ ఉంటుందా లేదా అనే దాని గురించి మాట్లాడుకున్నట్టయితే, మనం ఇంట్లో రోజు పప్పులు, కూరలు, వంటలు రకరకరకాలుగా తింటూ ఉంటాం. తినేసరికి ఒకరోజు ఎవరైనా సరే సడన్గా మాకు మనకి బిర్యానీ తీసుకొచ్చి పెడితే ఆ బిర్యానీ చూడగానే మనలో క్రేవింగ్స్ కానీ ఫీలింగ్స్ కానీ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. సో ఒక టూ డేస్ తినగానే ఏమవుతుంది, మళ్ళీ బిర్యానీ కూడా బోర్ కొట్టేస్తుంది. మన మనస్తత్వం కూడా అలే అనమాట. రోజు ఒకరిని చూస్తూ ఉంటే కనుక సో వాళ్ళపైన ఫీలింగ్స్ అనేవి తగ్గడం కాకపోవచ్చు, లేదా బయట ఎవరైనా అందంగా కనిపించేసరికి వాళ్ళపైన ఫీలింగ్స్ రావడం కావచ్చు. ఇవంతా కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. మనసు అనేది ఒక చోట నిలకడగా ఉండదు కాబట్టి మారిపోతూ రకరకాలుగా ఉంటుంది. కానీ అలా బిర్యానీ పైన వెళ్ళిన ఆలోచన ప్రతిరోజు బిర్యానీ తినగలరా? తినలేరు ఎలాంటి వ్యక్తి అయినా సరే. సో తింటే హెల్త్కి మంచిదా? అది కూడా కాదు. సో ఈ రిలేషన్ కూడా అంతే అన్నమాట. మన మనసు అనేది ఒక్కొక్కసారి బయట వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. ఎవరైనా సరే కొత్త డ్రెస్ వేసుకున్నారు, ఆ డ్రెస్ బాగుంది, నాకే ఉంటే బాగుండేది అని ఒకప్పుడు ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటూ ఉండేది. అలానే ఒక వస్తువు చూసినప్పుడు కానీ, కొత్త కొత్త మనుషులు చూసినప్పుడు కానీ, ఇప్పుడు ఉన్న డ్రెస్సింగ్ సెన్స్లో కానీ మీరు చూసినట్లయితే ఆలోచనలు మారడం అనేది తప్పులేదు. అది నేను మిమ్మల్ని తప్పుపట్టడం లేదు. మీ మనస్సుని అలా ఒక చోట ఉండకుండా మీకు రకరకాలుగా చూస్తూ చేస్తూ ఉంటుంది. మన మనల్ని మీరు అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోరు కానీ మీ మనసుని చెయ్యలేరనమాట. మీరు ఇక్కడే ఉంటారు, మీ మనసు ఢిల్లీకి కూడా వెళ్ళొచ్చేస్తుంది. అలా అంత స్పీడ్గా ఉంటుంది మనసు అయితే. కాకపోతే అలా అంత స్పీడ్గా వెళ్తున్న మనసుని ఏంటంటే ఫస్ట్ ఆర్ట్ నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ కన్నా కూడా ఆర్ట్ నుంచి వచ్చేటువంటి ప్రా ప్రాబ్లమ్స్ ఏ ఉన్నాయి అనేది మీరు వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో ఆలోచనలోకి అయితే వచ్చేయాలి. అప్పుడు మైండ్ అనేది డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది.
అండ్ ప్రేమ ఉంటుందా అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఫస్ట్లో అలానే ఉంటుంది, రుచి చాలా తీయగా ఉంటుంది. గడుస్తున్న కొద్దీ ఏంటంటే అంతా ఒకే విధంగా ఉంటుంది. అక్కడ అమ్మాయి దగ్గర వెళ్ళినప్పుడు, ఇంకొక అమ్మాయి దగ్గర వెళ్ళినప్పుడు, లేదా ఇంకొక అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ బాడీ పార్ట్స్లో చేంజ్ ఉంటాయా? ఏమీ ఉండవు. వాళ్ళతో ఉండే విధానం వేరుగా ఉంటుందా? ఏమీ ఉండదు. అక్కడ ఇక్కడ సేమ్ ఒకటే ఉంటుంది. బట్ ఏంటంటే లావు, సన్నం, క-, కలర్ ఎక్కువ, కలర్ తక్కువ, ఇలాంటి డిఫరెంట్గా ఉంటుంది అంతే తప్పితే ఇంకెక్కడికి వెళ్ళినా ఆ ఆడ మగ తేడా అనేది ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది. అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగానే ఉంటారు, మగవాళ్ళు మగవాళ్ళలాగానే ఉంటారు. ఒక ట్రాన్స్జెండర్స్ తప్పితే నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఇలా ఉంటుందన్నమాట. సో కొత్తలో కొన్ని రోజులు ప్రేమలు బాగానే చూపిస్తూ ఉంటారు. తర్వాత వెళ్ళే కొద్దీ ఇంట్లో ఏ విధంగా వైఫ్ బిహేవ్ చేస్తుందో అక్కడ కూడా అలానే ఉంటారు, హస్బెండ్ ఏ విధంగా బిహేవ్ చేస్తుందో అక్కడ కూడా అలానే ఉంటారు. ఇలా మారుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా చాలా మందిని నేను కళ్ళారితో చూశానన్నమాట. ఇప్పుడు ఎక్కువ అయిపోతూ ఉన్నాయి ఇలాంటివైతే. మనకున్న దాన్ని మనం మార్చుకోవాలి కానీ లేని దానికోసం వెళ్ళి అక్కడ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేసుకోకూడదు. సో ఇప్-, ఇప్పుడు ఒక విషయం ఏంటంటే కనుక నీ పైన చాలా ప్రేమ చూపిస్తున్నట్టు ఒక అబ్బాయి ఫస్ట్లో నటిస్తూ ఉంటాడు. ఆ తర్వాత నీకన్నా అంటే మా వైఫ్ ఎలాగో నువ్వు కూడా అలాగే అన్నట్టుగా మాట్లాడేస్తూ ఉంటారు. నేను చాలామందిని విన్నాను. ఒక వన్ టూ త్రీ మంత్స్ తర్వాత ఆ మాట అన్నమనండి అంటాడు. ఎందుకంటే పై మాటకు మాత్రం మాట్లాడగలుగుతూ ఉంటారు, మా మా లోపల నుంచి రాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, నీకు అవసరం వచ్చినప్పుడు కానీ, నీ పరంగా ఒక వన్ రూపీ నీకు కావాలన్నప్పుడు నువ్వు అడిగి చూస్తే కనుక అటు సైడ్ నుంచి ఏంటంటే ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, నాకు ఆ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్, మా వైఫ్ ఇవ్వడం లేదు, ఇలా అలా సాకులు వచ్చేస్తూ ఉంటాయి. నేను అబ్బాయిల గురించే చెప్పడం లేదు, అబ్-, అమ్మాయిలు కూడా అలానే ఉన్నారు. కాబట్టి సో ఒక దాంతోకి దిగే ముందు వందకి వంద శాతం మీరు ఆలోచించి దిగాలి. ప్రేమ అనేది తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే స్వచ్ఛమైనది. మీరు అనుకోవచ్చు ఒక అబ్బాయి అంత సీరియస్గా ప్రేమించాడు, అతని కోసం ప్రాణాలు ప్రాణాలు ఇస్తూ ఉన్నాడు, అబ్బాయి అమ్మాయి కోసం, అమ్మాయి అబ్బాయి కోసం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయంటే ఉన్నాయి. వందకి వన్ లేదా టూ పర్సెంట్ మాత్రమే ఉంటూ ఉన్నాయన్నమాట ఇప్పుడున్న జనరేషన్లో చెప్తూ ఉన్నాను నేను. కాబట్టి సో మీరేంటంటే ఒక దారిలో వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో అడ్డంకులు వచ్చినప్పుడు ఆ అడ్డం దారి వెళ్ళిపోకుండా స్ట్రైట్గా వెళ్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా సుఖ రోగాలు కూడా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని అంటు రోగాలు రావడానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉంటూ మిమ్మల్ని మీ ఫ్యామిలీని మీరు కాపాడుకుంటూ ఉంటారు. అలాంటి ప్రేమలు నిజాలనేవి కాదనేది మీరు గ్రహిస్తూ ఉంటారనేది తెలుసుకోవాలి. సడన్గా ఒక ఇన్ని రోజులు సిన్సియర్గా ప్రేమించినటువంటి ఒక అబ్బాయి పెళ్లి చేసుకొని ఇంకో అమ్మాయి రావగానే ఇంకో అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అమ్మాయి పైన మనసు మారింది అంటే ఇంత సిన్సియర్గా ప్రేమించిన అమ్మాయిని వదిలేసి నీ దగ్గరికి వచ్చాడంటే రేపు నీకన్నా ఇంకా అందంగా ఎక్కువ ఉన్న అమ్మాయి వస్తే కనుక నిన్ను వదిలేయడు వదిలేయడు అన్న గ్యారంటీ ఏంటి? లేదు కదా. సేమ్ అమ్మాయి కూడా అంతే.
నువ్వు దగ్గర డబ్బు ఉంది, నువ్వు ఒక అమ్మాయి నీతో ప్రేమగా మాట్లాడచ్చు. ఇంట్లో ఉన్న భర్తనే కాదు నీ దగ్గరకు వచ్చిందంటే నీకన్నా ఇంకా ఎక్కువ ఉన్న డబ్బు ఉన్నవాడు దొరికితే వాళ్ళతో వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలన్నమాట మొత్తం అంతా కూడా. నాకు తెలిసింది నేను చెప్పాను. ఈ వీడియోస్లో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చెప్తూ ఉన్నా. అక్రమ సంబంధం గురించి మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. అండ్ అలాగే ఏంటంటే అందులో ప్రేమ ఉంటుందా లేదా అనేది అడిగారనమాట. అందుకోసమే చెప్పాను. ఏది చూడగానే అబ్బా బాగుంది అంటూ ఉంటాం. ఇప్పుడు బయట దేశాల్లో వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్స్పోజింగ్ డ్రెస్సెస్ వేసుకుంటూ ఉంటారు. అక్కడున్న వాళ్ళని ఏంటంటే అది చూసి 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 వాళ్ళకి బోర్ కొట్టేసి ఉంటుంది. ఆ ఎప్పుడు చూసేదిలే అన్నట్టుగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనం వెళ్తే ఏంటంటే వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ని చూసి అరే బాగున్నారే, ఎంత అందంగా ఉన్నారు ఇలా చెప్తూ ఉంటాం. మనం కొత్తదాన్ని మనం ఆకర్షించుకుంటూ ఉంటాం. అలా జరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత అది కూడా పాతదైపోతుంది అనమాట. సో ఏదైనా అంతే. సో ఇవన్నీ కూడా మెయిన్లో పెట్టుకోండి. సో thank you వార్తి. ఈ వీడియోలో ముఖ్యంగా ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Thank you for watching this video. Take care. Bye.